హలో ఫ్రెండ్స్, ఏదో రాజా సాబ్ గురించి అది ఇది అని మాట్లాడుతున్నారు. మనం ఇప్పుడు త్రీ డేస్ కలెక్షన్స్ గురించి మాట్లాడదాము. మీరందరూ చెప్తున్నారే నూట ఇరవై కోట్లు, నూట పన్నెండు కోట్లు, అవంతా లెక్క కదమ్మా. మూడు రోజుల్లో రాజాసాబ్ సినిమా కలెక్ట్ చేసింది నూట ఎనభై మూడు కోట్లు గ్రాస్, అది గుర్తుపెట్టుకోండి. ఇక్కడ మొత్తం ఎంత గ్రాస్ రావాలి? నాలుగు వందల కోట్లు గ్రాస్ టచ్ చేస్తే అప్పుడు ఈ సినిమా ఒక రకంగా పోయినట్టు, అంటే నష్టాల నుంచి లాభాల్లోకి వెళ్ళినట్టు. ఇప్పుడు నూట ఎనభై మూడు కోట్లు వచ్చింది, ఇంకా మహా అంటే ఎంత కలెక్ట్ చేస్తుంది? అక్కడ చూస్తే మనశంకర వరప్రసాద్ గారు దుమ్ము దుమ్ము రేపుతున్నారు. అలాగే ఈరోజు ఈరోజు భర్త మహాశయులకు విజ్ఞప్తి అని ఒక సినిమా వస్తుంది. దీంట్లో రవితేజ రవితేజ యాక్టింగ్ ఆల్రెడీ చూశారు కదా ఎలా ఉందనేది. సో ఇప్పుడు చెప్పండి, రాజాసాబ్ సినిమా నాలుగు వందల కోట్ల గ్రాస్ కలెక్ట్ చేస్తుందా చేయదా అనేది. ఇప్పటి వరకు మూడు రోజుల్లో రాజాసాబ్ కలెక్ట్ చేసింది కలెక్ట్ చేసిన వసూళ్లు నూట ఎనభై మూడు కోట్లు మాత్రమే. ఈ కలెక్షన్స్ సింపుల్గా చెప్పాలంటే ప్రభాస్కి చిల్లర కలెక్షన్స్ లెక్క. నూట ఎనభై మూడు కోట్ల గ్రాస్ మూడు రోజుల్లో సంపాదించిందంటే జస్ట్ ఇమాజిన్ సినిమా ఎలాగుంది అనేది. మీరు ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా సినిమానైతే మారుతి గారు చెడగొట్టారు అనేదే నా పాయింట్. మరి మీకేమనిపించిందో కింద కమెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి.